అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామా గ్రూప్కి స్వాగతం. ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నానండి. ఎందుకంటే నంబర్ 1 క్వాలిటీ మెటీరియల్ వాడి కట్టినటువంటి ఈ హౌస్ని మీరు పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే 167 గజాలు సుమారుగా, ఓకేనండి. సో అన్ని గజాలు కట్టినటువంటి హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నంబర్ 1 క్వాలిటీ మెటీరియల్ వాడారు. నేను పూర్తి వివరాలు మధ్య మధ్యలో చెప్తా ఉంటాను. ఒకవేళ కనుక మీరు వివరాలు మిస్ అయితే నన్ను అడగండి. కానీ పూర్తిగా వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా వివరణ తెలియకపోతే నన్ను అడగండి. నేను మీకు లొకేషన్ కూడా నేను చెప్తాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఫ్యామిలీతో రండి, డైరెక్ట్గా హౌస్ ఎక్కడుంది ఏంటనేది మొత్తం అంతా కూడా నేను క్లియర్గా చూపిస్తాను, మీరు చూడవచ్చు. కానీ పూర్తిగా వీడియో చూస్తే కనుక ఈ ప్రాపర్టీ ఎంతైనా సరే కొనుక్కుంటారు. సో అంత బాగుంటుంది, ఓకేనండి. సో కార్ పార్కింగ్ ఉంది, బోర్ ఉంది, so A to Z everything అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, సో పూర్తి వీడియో చూడండి. సో నేను మ్యూజిక్ వేస్తాను. సో మీరు పూర్తి వీడియో చూసి తర్వాత నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, మధ్య మధ్యలో వివరాలు చెప్తాను. Thank you. ఈ బిల్డింగ్ మొత్తం కూడా ఒరిజినల్ సిమెంట్ కేసీపీ బ్రాండ్ వాడడం జరిగిందనమాట. అలాగే మొత్తం అంతా కూడా ఐరన్ టాటా స్టీల్ కంపెనీది వాడడం జరిగిందండి. మొత్తం ఫ్లోర్ అంతా కూడా 2x4 tiles అయితే వాడడం జరిగిందండి. So tiles with mic Laticrete epoxy gum grounding కూడా యూస్ చేయడం జరిగిందనమాట. సెంచరీ MDF sheets cupboards వాడడం జరిగిందనమాట. ఈ కబోర్డ్స్కి 10 years warranty అయితే ఉందండి. సో గ్రానైట్ చూసుకుంటే కనుక హై గెలాక్సీ క్వాలిటీ గ్రానైట్ అయితే వాడడం జరిగిందండి. యూపీవీసీ విండోస్, అదేవిధంగా మస్కిటో మెస్ ఉండే విధంగా డోర్స్ అనమాట. స్లైడింగ్ డోర్స్ టైప్ ఉంటుందన్నమాట విత్ సేఫ్టీ గ్రిల్స్. ఇంకా వాల్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా టైల్స్ వేయడం జరిగిందండి. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ చూసుకుంటే 2x4 wall tiles ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ జాగ్వార్ బ్రాండ్ అయితే వాడడం జరిగింది.
వెంటిలేషన్కి విండోస్, అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాను, అదేవిధంగా గీజర్కి పెట్టుకోవడానికి ప్రొవిజన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. సో ఇక్కడి నుంచి కనుక మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్తే సో అక్కడ ఎలా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా వీడియో అయితే నచ్చుతుంది. ప్రాపర్టీ అయితే ఖచ్చితంగా మీరు విజిట్ చేయాలని కోరుకుంటారు. మీ ఫ్యామిలీ మెంబర్స్తో రండి, విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మీకు అనుకూలంగా ఉన్నటువంటి బడ్జెట్లోనే ఉంది. ఎక్కడ కూడా చూసుకుంటే మీరు సొంతంగా కూడా కట్టుకున్నా కూడా ఇంత క్వాలిటీగా బిల్డింగ్ అయితే కట్టుకోలేరని ఈజీగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటువంటి మంచి మెటీరియల్ తీసుకొచ్చి బిల్డ్ చేయడం జరిగిందనమాట. ఓకే, సో అదేవిధంగా బెడ్రూము పైన చూసుకుంటే స్కై థీమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అది చాలా అంటే చాలా బాగుందండి. పైన మీరు చూడొచ్చు. ఓకే, డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుందండి. ఓకే, ఈ స్కై థీమ్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. వాళ్ళు ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు కూడా వాల్స్ టైల్స్ ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా అక్కడ మూను, వాళ్ళకి మూన్ ఉన్నట్టు, అంటే మీరు ఆకాశం చూస్తూ నిద్రపోతున్నట్టు ఉంటుందన్నమాట కిడ్స్ బెడ్రూమ్లో. ఓకే, సో చాలా బాగుందండి. మరి కబోర్డ్స్ చూసినా, అదేవిధంగా ఈ యొక్క బాత్రూమ్స్ చూసినా, ఎక్కడ కూడా చూసినా కూడా చాలా అంటే చాలా క్వాలిటీ మెటీరియల్ వాడడం జరిగిందండి. ఈ కబోర్డ్స్ లోపల బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇక కిచెన్ విషయానికి వస్తే కనుక ఈ కిచెన్ నచ్చని లేడీస్ ఎవరు ఉండరండి. సో ఎందుకంటే బేసిక్గా జెంట్స్ అందరూ కూడా బయటకు వెళ్ళిపోతారు వర్క్ నిమిత్తం, కానీ లేడీస్ ఇంట్లోనే ఉంటారు. ఉండే పగలంతా కూడా ఆల్మోస్ట్ సగం టైం అంతా కూడా కిచెన్లోనే గడపాల్సి వస్తుంది లేడీసు. కానీ ఈ కిచెన్లో ఎంతసేపు ఉన్నా కూడా చాలా చక్కగా వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడరు, చాలా స్పేసియస్గా ఉంటుందన్నమాట. సో ఈ కిచెన్ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరండి. అంతా కూడా క్వాలిటీ మెటీరియల్ వాడడం జరిగిందండి. వాళ్ళకి అన్నీ చుట్టూరు అంటే యూ షేప్లో ఒక గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఇక్కడ కిచెన్ ఉంటుందన్నమాట. సో ఎగ్జాస్ట్ ఫ్యాను, వెంటిలేషను, అదేవిధంగా వాళ్ళు మొత్తం అంతా కూడా టైల్స్ అన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా అమర్చడం జరిగిందనమాట.
బయట పక్క వాష్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. చాలా స్పేసియస్గా ఉంటుంది. ఓకే, సో వీడియో అయితే అయిపోలేదండి, ఇంకా పైన మరొక భాగం ఉంది. ఇది ఒక ఘట్టం మాత్రమే. ఇది కింద డబుల్ బెడ్రూము, పైన మరొక single room with attached bathroom అయితే ఇవ్వడం జరిగిందనమాట. పై భాగం చూసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుందండి. అసలు మీరు చూస్తే కనుక అది సింగిల్ రూమ్ అయినప్పటికీ కూడా దానికి ఉన్నటువంటి అటాచబుల్గా కట్టినటువంటి బాత్రూమ్ ఉంటుందండి. చాలా అంటే చాలా పెద్దదండి అది. మీరు చూడండి వీడియో పూర్తిగా అయ్యేంత వరకు కూడా. మున్సిపల్ ట్యాప్ కనెక్షన్స్తో పాటు బోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే 24 hours power supply, 24 hours water supply with high quality material, మంచి ప్రీమియం లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అందుబాటులో ఉందండి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఖచ్చితంగా మీరు కనుక నేను ఎంతైతే బడ్జెట్ ఉందో బడ్జెట్ నేను ఫ్రేమ్లో పెడతాను. సో ఆ బడ్జెట్కి మీరు ఒక రూపాయి అటు ఇటు అయినా రండి, ఫస్ట్ వచ్చి ఫ్యామిలీతో విజిట్ చేయండి. ఎందుకంటే ఇటువంటి హౌస్ని పోగొట్టుకుంటే మంచి హౌస్ని కోల్పోయానన్న ఒక దిగులైతే మీకు ఉండిపోతుందండి. ఖచ్చితంగా మీరు ఈ హౌస్ అయితే చూడండి. మీరు చూసిన తర్వాత చెప్పండి ఎలా ఉంది ఏంటనేది. మీ ఫీడ్బ్యాక్ అయితే చాలా అంటే చాలా అవసరం అనమాట. ఓకే, సో పైన చూసుకుంటే ఇక్కడ ఒక రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ పిల్లర్స్ ఉన్నాయి, మరొక స్టైర్ వేసుకోవడానికి అనుకూలంగా పిల్లర్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. అవి కూడా చక్కగా టైల్స్తో క్లోజ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ బయట పక్క ఒక ఉయ్యాల కూడా ఇవ్వడం జరిగిందండి. ఈవినింగ్ టైం చక్కగా మీరు సేద తీరొచ్చు అనమాట. ఓకే, అదేవిధంగా రూమ్ చూద్దాం. రూమ్ చూసుకుంటే కనుక మీకు దీన్ని ఎన్ని రకాలుగా మీరు ఎలా కావాలనుకుంటే అలా వాడుకోవచ్చు. కొంతమంది ఆఫీస్లో వాడుకోవచ్చు, సెపరేట్గా ఒక స్పేస్ ఉండాలనుకున్న వాళ్ళు చక్కగా యూస్ అవుతుంది. అదేవిధంగా ఈవినింగ్ టైం చక్కగా సేద తీరొచ్చు. అదేవిధంగా దీన్ని ఒక స్టూడియో లాగానో లేకపోతే ఏదన్నా మినీ హోమ్ థియేటర్ లాగానో మీరు చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి ఉన్నటువంటి అటాచబుల్ బాత్రూమ్ చూసుకుంటే కనుక చాలా అంటే చాలా పెద్దండి. ఈ రూమ్లో ఆల్మోస్ట్ సగం ఉంటుందండి ఆ బాత్రూమ్. సో చూడొచ్చు. నాకైతే చాలా అంటే చాలా పర్సనల్గా కూడా ఈ హౌస్ చాలా అంటే చాలా నచ్చింది. సో అందుకని ఇంత గట్టిగా మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఓకే, సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి ప్రాపర్టీని అయితే విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మనం మాట్లాడుకుందాము. నచ్చని వాళ్ళు ఎవరు ఉండరండి. మీరు కనుక ఈ బడ్జెట్లో ఉంటే 100కి 200% ఈ హౌస్ని అయితే తీసుకోవడం జరుగుద్ది. సో ఎందుకంటే అంత బలంగా నేను చెప్తున్నానంటే నేను పర్సనల్గా విజిట్ చేశాను, వీడియో కూడా తీసింది నేనే కాబట్టి. సో లేట్ చేయొద్దండి, లేట్ చేస్తే హౌస్ అయిపోద్ది. Okay, thank you so much అండి. Thank you.